హాయ్ హలో అండి, మరొక వీడియోతో వచ్చేసాను. నేను మీ శైలజ. ఏంటి శైలజ ఏదో తీసుకుంటుంది అనుకుంటున్నారా? చెప్పాను కదండి, ఇందాక ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మా తెలంగాణ సైడు ఉగాది ముందు ఏదో ఒకటి వైరల్ అవుతూ ఉంటుందని. ఈసారి ఆడబిడ్డ వచ్చి మరదలకి అండ్ వదినలకి గాజులు పెట్టాలి అంట. మా ఆడపడుచు వచ్చింది. మేము ముగ్గురం అండి, మా ముగ్గురికి పెట్టిపోదామని. మేము చిన్నవాళ్ళం, ఫస్ట్ చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకైనా పెట్టాలి అంట. నేను చిన్నదాన్ని కాబట్టి ఫస్ట్ నాకు పెట్టేసింది. గాజులు ఉన్న బ్లౌజ్ పీసులు బొట్టు పెట్టి. మీ సైడ్ ఇలాంటి సంప్రదాయం ఉందా? ఉగాది ముందు అయితే మాకైతే అసలు ఏమన్నా వచ్చారు అందరూ, చాలామంది ప్రతి ఒక్క ఇంటిలో చేతి నిండా గాజులు పెట్టుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. గాజుల వ్యాపారస్తుడైతే బాగుపడుతున్నాడు అనిపించింది. ఓకే అండి, మీ సైడ్ ఉందా లేదా అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఆడపడుచు వచ్చి అయితే మాకు పెట్టేసింది. శుక్రవారం అండి, ఆ రోజు ఏదన్నా పెడదాము అంటే కనిపెట్టలేకపోయాను. నెక్స్ట్ తర్వాత పెట్టేస్తా అని కాళ్ళు అయితే మొక్కుతూ ఉన్నాను. ఫస్ట్ భర్త కంటే ఇంపార్టెంట్ ఆడపడిచే అంటారు, ఫస్ట్ మొగుడు అంటారు మా తెలంగాణ సైడ్ ఆడపడుచు. ఓకే అండి, ఇప్పుడు మా ఆడపడుచు వచ్చి పెట్టింది కదా, మరి నేను కూడా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదండి. మా వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళి గాజులు జాకెట్ ముక్కలు అయితే పెట్టేశాను. తను మా వదిన, నేను కూడా పెట్టేస్తే మా అన్న అయితే శారీ కొనుక్కోమని డబ్బులు అయితే ఇచ్చాడు. మీ సైడ్ ఉందా లేదా అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే పెళ్లి చేసింది ఈ అన్న వదినలే అండి. నాకు మా హస్బెండ్ దొరకడం అంటే వీళ్ళ వల్లే అని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో ఉంటాను. బాయ్.